ఈరోజు మనం గోవింద్ నాయక్ గారితో ఉన్నాం. వికారాబాద్ భారత్ ముక్తి మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, LHPH రాష్ట్ర కార్యదర్శి గారితో మనం ఉన్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను అమిత్ షా అవమానకరమైన మాట మాట్లాడిండు. ఈ దేశంలోని సమాజానికి, అణిచివేత సమాజానికి ఒక వెలుగులాగా వెలిగిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను ప్రపంచ దేశాలు ఒక జ్ఞానిగా కొలుస్తున్న సమాజంలో ఇవాళ ఆయనను విమర్శించడం అమిత్ షా అనేది, దానిపై మన గోవింద్ నాయక్ గారు ఏమంటారో ఒకసారి తెలుసుకుందాం.
ముందుగా జై భీమ్, జై భారత్. మీ sahu TV ప్రేక్షకులందరికీ ఉద్యమాభివందనలు. జై భీమ్, జై భారత్, జై మూల్యవాసి తెలుపుకుంటూ, ఏదైతే పార్లమెంటులో అమిత్ షా గారు, భారతీయ జనతా పార్టీ అమిత్ షా గారు, హోంమంత్రి, కేంద్ర హోంమంత్రి గారు ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్కు హేళన చేస్తూ, అంబేద్కర్ పేరు తలిచే బదులు దేవుని పేరు తలుచుకుంటే మీకు స్వర్గంలో ఏదైనా ప్రాప్తి అవుతుందని చెప్పిండు. కాబట్టి ఈ భూమి మీద ఉన్న భూలోక స్వర్గంలో దేవుడే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ భూమి మీద భారతదేశంలో ఉన్న ప్రతి జీవికి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ప్రాణత్యాగం, ఆయన కుటుంబ త్యాగం వల్లనే ప్రతి ఒక్కరూ పీల్చుకునే గాలిలో కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఉంటారనే విషయము అమిత్ షా గారు తెలుసుకోవాలి. ఇంకోటి ఏదంటే, ఈరోజు అమిత్ షా గారు ఏదైతే మంత్రి పదవిలో ఉన్నారో అది కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారా రాయబడ్డ భారత రాజ్యాంగంతోనే ఆయన ఆ స్థాయికి వెళ్ళాడని అది కూడా గుర్తుంచుకోవాలి. తక్షణమే పార్లమెంటు సాక్షిగా ఏదైతే అవమానపరిచిండ్రో అమిత్ షా గారు, తక్షణమే అదే పార్లమెంటు సాక్షిగా క్షమాపణ కోరాలి. ఆయన హోంమంత్రి పదవి కానీ అసలు ఆ పదవికి అర్హుడే కాదు, తక్షణమే రాజీనామా చేయాలి. ఏదైతే నరేంద్ర మోడీ నాకు బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే చాలా ప్రాణము, అభిమానం అంటారు కదా, ఇప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్కే హోమ్ మినిస్టరు అమిత్ షా గారు ఇలాంటి హేళన చేస్తే మరి నరేంద్ర మోడీ గారు ఏం చేస్తుండ్రు? తక్షణమే ఆయనను మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేసి, భారతీయ జనతా పార్టీ నుండి బర్తరఫ్ చేసి ఆయన మీద దేశద్రోహం కేసు పెట్టాలని చెప్పి కోరుకుంటున్నాం. ఏదైతే భారత రాజ్యాంగాన్ని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను ఎవరైతే అవమానపరుస్తారో దేశద్రోహం కిందికి వస్తారు. ఏదైతే అసలు ఈ దేశంలో అంబేద్కర్, అంబేద్కర్ అంటారు కదా, అంబేద్కర్ అంటారు, అంబేద్కర్, అంబేద్కర్ వేల సార్లు కాదు, లక్షల సార్లు కాదు, కోట్ల సార్లు అంటాము. ఎందుకంటే ఈ దేశంలో SC, ST, BC, మైనారిటీల అందరూ హక్కుల కోసం తను ప్రాణత్యాగం చేసి అందరికీ దేవునిలాగా అన్ని ఓటు హక్కు, ఓటు అధికారం కానీ ప్రతి ఒక్కటి ఇచ్చిండు. ఏదైతే అమిత్ షా ఏమంటుండు ఈరోజు, అసలు ఆయనకి ఎంతగానో అహంకారము ఎందుకు? ఇది ఈవీఎంల ద్వారా మేము ఈజీగా గెలుస్తున్నామని చెప్పి అహంకారంతో చెప్పిండు. వాళ్ళ చేతిలో ఈవీఎం ఉంది, మేము ఏమైనా చెప్తాము. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిండు, రేపు జ్యోతిరావు పూలేకి అంటారు, రేపు ఇంకోరికి అంటారు. అంటే మూల నివాసి మహాపురుషులను అవహేళన చేస్తుంటే భారతదేశ మూల నివాసి బహుజన సోదరులు ఊకోరు. తక్షణమే క్షమాపణ కోరాలి. భారతీయ జనతా పార్టీ అమిత్ షా గారిని పార్టీ నుండి బర్తరఫ్ చేసి మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలని చెప్పి మేము భారత్ ముక్తి మోర్చా, లంబాడి హక్కుల పోరాట సమితి, బహుజన ముక్తి పార్టీ తరపు నుండి మేము తీవ్రంగా ఖండిస్తూ వ్యతిరేకిస్తున్నాం. జై భీమ్, జై మూల నివాసి, జై భారత్.
ధన్యవాదాలు. ఇక్కడ జేరి వెళ్ళిపోదాం.
పోదాం.